అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నింద తనపై వేసుకుని కొడుకు కాపురాన్ని నిలబెట్టిన ఓ తల్లి కథ. కథ పేరు తల్లి నిర్ణయం. రచించిన వారు రమ్య నముడూరి గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అరుణ్ చాలా అలసిపోయి ఇంటికొచ్చాడు. ఆఫీసులో ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా ఆ అలసటంతా ఇంటి వాకిల్లోనే మాయమైపోతుంది. ఎందుకంటే ఇంటికి చేరగానే ఎదురు వచ్చిన తన భార్య స్వప్న చిరునవ్వును చూసి ఏమండీ అంటూ ఎదురొచ్చి చేతిలో ఉన్న ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు చేతికి అందించింది. ఆమెనే చూస్తూ కాళ్ళు కడుక్కున్నాడు అరుణ్. తుడుచుకోండి అని టవలిచ్చింది. తను మళ్ళీ తల్లిని కాబోతున్నాను అన్న విషయం భర్తతో ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఎదురు చూస్తుంది స్వప్న. కానీ లోపల ఉన్న మనిషిని చూస్తే అరుణ్ ఎలా రియాక్ట్ అవుతాడో అని కంగారుగానే ఉంది తనకి. ఎలాగైనా ఇవాళ అన్ని విషయాలు చెప్పేయాలి, అపార్థాలన్నీ తొలగిపోవాలి అనుకుంటుంది స్వప్న మనసులో. స్వప్న, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావా అంటూ ఏదో మాట్లాడబోతున్న అరుణ్ పెదవులపై చెయ్యి ఉంచింది స్వప్న. మీరేం అడగబోతున్నారో నాకు తెలుసు, అన్నీ వివరంగా చెప్తాను, లోపలికి రండి అని లోపలికి తీసుకెళ్ళింది అరుణ్ణి. లోపలికి వెళుతున్న అరుణ్ ఒక్క అడుగు వెనక్కి వేసి, ఏంటి స్వప్న, తనిక్కడేం చేస్తుంది అని కోపంగా అడుగుతున్నాడు. ఆ వచ్చిన మనిషి, నువ్వెళ్ళు, నేను మాట్లాడతాను అన్నట్టు కళ్లతో సైగ చేసింది. స్వప్న అరుణ్కి సమాధానం చెప్పకుండా కిచెన్లోకి వెళ్ళిపోయింది. అరుణ్కి చాలా కోపం వచ్చింది. ఏయ్, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? మళ్ళీ ఏం చేయడానికి ఇక్కడికి వచ్చావు? మర్యాదగా బయటికి నడు అంటూ ఆ మనిషి మీద అరుస్తున్నాడు. అది కాదు బాబు అంటూ ఆమె ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆమె గొంతు దుఃఖంతో పూడుకుపోతుంది. ఆమె నిలువెల్లా చిగురుటాకులా వణికిపోతుంది. రెండు చేతులు జోడించి నన్ను మన్నించు బాబు అని దీనంగా మొహం పెట్టి అడుగుతోంది. ఎలా క్షమించమంటావు? నువ్వు చేసిన పనికి మేం కోల్పోయిన ప్రాణాన్ని నువ్వు తిరిగి తీసుకురాగలవా? నా స్వప్నపడిన బాధకి ఉపశమనం కలిగించగలవా అంటూ ఒక్కొక్క మాట తోటాల్లా పేలుస్తూనే ఉన్నాడు. ఆమె నుండి ఎటువంటి సమాధానం లేదు. నీ వయసుకు మర్యాదనిచ్చి నిన్ను వదిలేశాను, అయినా మళ్ళీ నా ఇంటికొచ్చే ధైర్యం ఎలా చేశావు నువ్వు అంటూ విరుచుకుపడుతున్నాడు ఆమెపై. అతను ఇంకో మాట అనేలోపు స్వప్న కాఫీ తీసుకొని వచ్చింది.
కొంచెం శాంతించండి, మీరనే మాటలన్నీ అనేశారు, ఇంక చాలు, ఇంక పాపం చెయ్యకండి, ఈ కాఫీ తీసుకోండి అంటూ చేతికి అందివ్వబోయింది స్వప్న. అంతే, ఒక్కసారి స్వప్న వంక ఎర్రబడ్డ కళ్ళతో చూసి తన చేతిలో ఉన్న కాఫీ కప్ విసిరి కొట్టాడు. ఓర్పుకి కూడా ఒక హద్దుంటుంది స్వప్న. ఆవిడ్ని నువ్వెలా క్షమించగలిగావు? ఆమె ఇంకొక క్షణం ఇక్కడ ఉన్నా తను నా కన్న తల్లి అన్న విషయం కూడా నేను మర్చిపోతాను అని కటువుగా అనేసి తన గదిలోకి వెళ్ళి భళ్ళుమని డోర్ వేసేశాడు. ఆ శబ్దానికి శాంతమ్మ గుండె పగిలినంత పనయింది. కొడుకు అన్న మాటలు ఆమె గుండెని చీల్చే బాణాల్లా గుచ్చుకున్నా తల్లి మనసు వాడికి ఏదో ఒకరోజు అర్థమై నన్ను క్షమించి మళ్ళీ నా దగ్గరికి వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది అనుకుని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి బ్యాగ్ తీసుకొని రెండడుగులు ముందుకు వేసిందో లేదో కాలికేదో తగిలినట్టు అనిపించి కిందకి చూసింది. నన్ను క్షమించండి అత్తయ్యా అంటూ నీరు నిండిన కళ్ళతో దీనంగా చూస్తుంది స్వప్న. అయ్యో లేమ్మా, పైకిలే. వద్దమ్మా స్వప్న, నువ్వు నా కాళ్ళు పట్టుకోవద్దు. నువ్వు వాడు సుఖంగా ఉండాలనే నా తాపత్రయం. నేను వెళతానమ్మా, వాడు జాగ్రత్త. చూడమ్మా, వాడికి ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం తెలియనివ్వకు. తెలిస్తే వాడి గుండె పగిలిపోతుంది. వాడు నన్ను కాదు అనుకున్నా ఏదో ఒకరోజు మళ్ళీ నా దగ్గరికి తప్పకుండా వస్తాడు. కానీ జరిగిన ఘోరానికి నువ్వే కారణమని తెలిస్తే మాత్రం నిన్ను క్షమించడు. జాగ్రత్త తల్లి అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది శాంతమ్మ. వెళ్ళిపోతున్న అత్తగారిని చూస్తూ, అయ్యో ఎంత పాపం చేస్తున్నాను నేను, నా స్వార్థం కోసం తల్లి కొడుకుల్ని విడదీస్తున్నాను అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అలాగని భర్తకి నిజం చెప్పే ధైర్యం చేయలేకపోతుంది. ఎందుకంటే తనకి తన భర్త అత్తగారు తప్ప నా అని చెప్పుకోవడానికి ఇంకెవరూ లేరు. అందుకే కోడలి పొరపాటు కాస్తోంది అత్తగారు. కాదు కాదు, ఆ దేవత. జరిగిన ఘోరంలో స్వప్న తప్పు ఉంది అని తెలిస్తే అరుణ్ తనని ఈ జన్మలో క్షమించడేమో అన్న భయంతో స్వప్న ఆత్మహత్యకు పాల్పడుతున్న క్షణంలో తల్లిలాంటి తన అత్తగారు శాంతమ్మ అడ్డుపడి నింద తనపై వేసుకొని కోడలికి పునర్జన్మనిచ్చింది. కొడుకు దృష్టిలో దోషిగా నిలిచింది. చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తోంది. స్వప్న ఏడుస్తూనే ఉంది. ఇంతలో డోర్ తీసిన శబ్దం వినిపించింది. స్వప్న, ఆవిడ వెళ్ళిందా అని స్వప్న భుజంపై చెయ్యి వేసి అడుగుతున్నాడు అరుణ్. స్వప్న కన్నీళ్లు తుడుచుకుని వెనక్కి తిరిగి భర్త కళ్ళల్లోకి చూస్తూ, మీకు ఇవాళ ఒక నిజం చెప్పబోతున్నాను. అది విన్నాక మీరు నన్ను చంపేసినా పర్వాలేదు, కానీ ఇంకా ఈ పాప భీతి భరించడం నా వల్ల కాదు అంటున్న స్వప్నతో, ఏం మాట్లాడుతున్నావు స్వప్న, ఏం నిజం చెప్పాలి నాకు అంటూ స్వప్న వంక ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు అరుణ్. అరుణ్ చేయి తన కడుపుపై పెట్టి, మళ్ళీ మీరు తండ్రి కాబోతున్నారు అని నీరు నిండిన కళ్ళతో చెప్పింది Swapna. Oh Swapna, thank you so much. ఇంత మంచి విషయం ముందే చెప్పొచ్చు కదా అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతూ ఉంటే ఆపింది స్వప్న. నన్ను పూర్తిగా చెప్పనివ్వండి. ఇవాళ మీకు అత్తయ్య గారి మంచితనం గురించి తెలియాలి. మీకు అత్తయ్య గారికి మధ్య ఉన్న ఈ అపార్థాలన్నింటికీ నేనే కారణం. అసలు నాకు అబార్షన్ జరగడానికి అత్తయ్య గారు కారణం కాదు. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, నేను నాలుగు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు మీరు క్యాంపుకు వెళ్ళడం కోసం నన్ను మీ అమ్మగారింట్లో దిగబెట్టి వెళ్ళారు కదా. నిజానికి అత్తయ్య గారు నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. ఆవిడ నాపై చూపించే ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను. జాగ్రత్తలు చెప్తూ ఉంటే నేను ఆమెని చాదస్తురాలు అనుకునేదాన్ని. అస్తమాను సిగ్నల్ కోసం డాబా ఎక్కి దిగి చేసేదాన్ని. అలా చేయకూడదమ్మా అని అత్తయ్య గారు మంచి చెప్పబోతే అపార్థం చేసుకునేదాన్ని. నా ఆరోగ్యం, పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం కోసమే కదా చెప్తున్నారు అనుకునేదాన్ని కాదు. ఆమెపై ఉన్న అయిష్టంతోనే మీకు ఆమె గురించి తప్పుగా చెప్పేదాన్ని. నా చేత పనులు చేయిస్తున్నారు అని, బరువులు పట్టిస్తున్నారు అని అబద్ధం చెప్పేదాన్ని. స్వప్న చెప్తున్న ఒక్కో నిజం అరుణ్ మనసుని ఛిద్రం చేస్తూ ఉంటే అతని ప్రమేయం లేకుండా అతని కళ్ళల్లో నుండి కన్నీరొచ్చేస్తుంది. స్వప్న చెప్తూనే ఉంది, మన జీవితంలో చీకటి నింపేసిన దుర్ఘటన జరిగిన ఆ రోజు చాలా వర్షం పడింది. మీరప్పుడే ఫోన్ చేశారు. సిగ్నల్ సరిగ్గా రావడం లేదని నేను ఫోన్ మాట్లాడుతూ డాబా పైకి వచ్చాను. అప్పుడు సిగ్నల్ దొరికింది. మీతో మాట్లాడేసి నేను కిందకి దిగుతూ ఉండగా మెట్లపై నుండి జారి కింద పడిపోవడం వల్ల గర్భానికి దెబ్బ తగిలింది. కడుపులో బిడ్డ చనిపోయింది. ఆ రోజు నేను కొంచెం జాగ్రత్తగా ఉండుంటే ఆ ప్రమాదం జరిగేది కాదు. వెంటనే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. అబార్షన్ అయిందని చెప్పారు డాక్టర్లు. మీకు ఈ విషయం తెలిస్తే మీరు నా మీద అసహ్యం పెంచుకుంటారేమో అన్న భయంతో నేను హాస్పిటల్ బిల్డింగ్ పై నుండి దూకి చనిపోదామనుకున్నాను. కానీ అత్తయ్య గారు నన్ను ఆపారు. జరిగిన దానిలో నీ తప్పేమీ లేదు. కొంచెం అడుగులు జాగ్రత్తగా వేసుంటే సరిపోయేది. కానీ జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇక మీదట జాగ్రత్తగా ఉండు అని నచ్చ చెప్పబోయారు. కానీ పుట్టబోయే బిడ్డ విషయంలో మీరెన్ని ఆశలు పెట్టుకున్నారో ఆమెకి వివరంగా చెప్పాను. బిడ్డను పోగొట్టుకున్న బాధతో పాటు మీరు నన్ను దూరం పెడతారేమో అన్న బాధ కూడా తోడయ్యి నేను కృంగిపోయేదాన్ని. అప్పటికి మీకు బిడ్డను పోగొట్టుకున్న విషయం చెప్పలేదు. మీరు క్యాంపు నుండి వచ్చాకనే చెప్పాలి అనుకున్నాం.
మీరు క్యాంపు నుండి వచ్చేసరికి నాకు బాధతో పాటు భయం కూడా వేసింది. నేను ఊహించినట్టుగానే మీరు రాగానే నా దగ్గరకొచ్చి, నీ ఆరోగ్యం బాగానే ఉందా? డాక్టర్ ఏం చెప్పారు? లోపల బేబీ బాగానే ఉందా అంటూ అడుగుతున్నారు. మీకెలా చెప్పాలో తెలియక నేను ఏడుస్తూ ఉండిపోయాను. కానీ ఆ రోజు అత్తయ్య గారు మీతో జరిగిన ఘోరాన్ని చెబుతూ తన అజాగ్రత్త వల్లే ఈ ఘోరం జరిగిందని అబద్ధం చెప్పేశారు. తనపై తానే నింద వేసుకుని మన మధ్య దూరం పెరగకుండా కాపాడారు. ఆ క్షణం అత్తయ్య గారిలో అమ్మ మనసు మొదటిసారిగా చూడగలిగాను. నా అహంకారం వల్ల ఇన్నాళ్ళు అత్తలోని అమ్మను ఎంత అపార్థం చేసుకున్నాను అని కుమిలిపోయాను. వెంటనే నిజం చెప్పేద్దాం అనుకున్నాను. అత్తయ్య గారు వద్దు అని సైగ చేశారు. తర్వాత పక్కకు తీసుకెళ్ళి నిజం చెప్పనివ్వకుండా ఆమె ఒట్టు పెట్టుకున్నారు. ఆ రోజు నుండి మీకెలా నిజం చెప్పాలో తెలియక మీ ఇద్దరినీ దూరం చేశాను అన్న బాధతో కుమిలిపోతున్నాను. మీకు జరిగింది తెలియక దేవతలాంటి తల్లిని నిందించారు, అనరాని మాటలు అన్నారు. అన్నింటినీ భరించింది ఆవిడ. ఇవాళ నేనే ఆమెను రమ్మని ఫోన్ చేసి పిలిచాను. మన జీవితంలోకి తిరిగి రాబోతున్న సంతోషాన్ని ఆమెతో కలిసి పంచుకోవాలని. కానీ మీరు చెప్పనివ్వలేదు. ఇప్పుడు కూడా ఆమె మీ శ్రేయస్సే కోరుకున్నారు. నా కొడుక్కి నిజం చెప్పకు, నిన్ను దూరం చేసుకుంటాడేమో అన్నారు. మీ అమ్మగారు దేవత, ఆమెను దూరం చేసుకోకండి అని భర్త పాదాలపై పడి ఏడుస్తోంది స్వప్న. అరుణ్ స్వప్నని పైకి లేపి, ఇది నాకు ముందే చెప్పి ఉంటే ఇంత మానసిక క్షోభ అనుభవించేవారు కాదు కదా స్వప్న. నువ్వు మా అమ్మ. నేను వెళుతున్నాను స్వప్న, అమ్మని తీసుకొస్తాను అని బయటికి పరిగెత్తాడు అరుణ్. బస్టాండ్లో ఊరెళ్లే బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంది శాంతమ్మ. తల్లిని చూడగానే చిన్నపిల్లాల్లా వెళ్ళి కాళ్ల మీద పడిపోయాడు అరుణ్. చుట్టూ ఎంతమంది ఉన్నారనేది కూడా ఆలోచించలేదతను. లేనాన్నా, పైకిలే అని అరుణ్ణి పైకి లేపి గుండెలకు హత్తుకొని ముద్దు పెట్టుకుంది శాంతమ్మ. అమ్మా, నన్ను క్షమించు, స్వప్న నాకంతా చెప్పింది. నేను నిన్ను నానా మాటలు అన్నాను, నన్ను క్షమించు, ఇంటికి వెళదాం పదా అని తల్లిని తీసుకొని బస్టాండ్ నుండి ఇంటికి బయలుదేరాడు అరుణ్. వాళ్ళ రాక కోసం వేచి ఉంది స్వప్న. భర్త కోసం, అత్తగారి కోసం వాకిట్లో నిలబడి ఎదురు చూస్తోంది స్వప్న. అంతలోనే తల్లిని తీసుకొని వస్తున్న భర్తని చూసి చాలా సంతోషించింది. అత్తయ్య గారు, నన్ను క్షమించండి, నేను ఆయనకంతా చెప్పేశాను. ఇంకా నేను ఈ పాప భీతిని భరించలేక ఆయనకి నిజం చెప్పేశాను అంటూ అత్తగారిని హత్తుకుంది స్వప్న. ఊరుకోమ్మా, అంతా మంచే జరుగుతుంది నీకు అంటున్న శాంతమ్మను ఇంట్లోకి తీసుకెళ్లారు అరుణ్ స్వప్నలు. కూర్చోండి అత్తయ్య, నేను కాఫీ తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళింది స్వప్న.
అరుణ్ తల్లి కాళ్ళ దగ్గరే కూర్చున్నాడు. సారీ అమ్మా, నిన్ను తప్పుగా అనుకున్నాను. ఈ నాలుగు నెలలు నేను నీతో మాట్లాడలేదు కదా, నువ్వెలా ఉండగలిగావమ్మా? అమ్మా, అసలెందుకు నువ్వు ఆ రోజు అలా చెప్పావు అంటూ తల్లి ఒడిలో తలపెట్టుకొని చిన్నపిల్లలా ఏడుస్తున్న అరుణ్ తలను ప్రేమగా నిమిరిందా తల్లి. నీ మనసేమిటో నాకు తెలుసు కన్నా, నీ కోపం ఎక్కువ. ఆ కోపంలో నువ్వు తీసుకునే నిర్ణయాలు బంధాల్ని బీటలు పడేలా చేస్తాయి. ఆవేశంలో నువ్వు స్వప్నని దూరం చేసుకుంటావేమో అన్న భయంతో అలా చెప్పాన్రా అని కొడుకుని ప్రేమగా తల నిమురుతోంది. అయినా స్వప్న కూడా కావాలని చేయలేదు, మన దురదృష్టం అంతే. కానీ ఇవన్నీ నువ్వెలా అర్థం చేసుకుంటావో అన్న భయంతో స్వప్నకి అత్తగారిలా కాక ఒక తల్లిగా నిర్ణయం తీసుకున్నాన్రా. నేను కూడా ఒక అమ్మనే కదా నాన్న, అత్తమ్మలోనూ అమ్ముంది కదా అంటూ నవ్వింది శాంతమ్మ. దేవుడి దయవల్ల మన జీవితాల్లోకి మళ్ళీ సంతోషం రాబోతుంది. ఇక అన్ని బాధలు మర్చిపోయి సుఖంగా ఉండండిరా అని మనసారా దీవించింది శాంతమ్మ. కాఫీ తీసుకోండి అంటూ అత్తగారికి భర్తకి కాఫీ అందించి తను కూడా కూర్చుంది స్వప్న. స్వప్న వంక మురిపంగా చూస్తోంది శాంతమ్మ. అమ్మా స్వప్న, నువ్వు ఇక మీదట జాగ్రత్తగా ఉండాలి అంటూ అన్ని జాగ్రత్తలు చెప్పింది శాంతమ్మ. ఈసారి స్వప్నకి అత్తగారు చెప్పిన జాగ్రత్తలు విసుగనిపించలేదు. కొడుకుని కోడల్ని చూసుకొని మురిసిపోయింది ఆ తల్లి గుండె. శాంతమ్మ కోడల్లో కూతుర్ని చూసుకుంది. ఆమె ఓర్పుతో కొడుకు కాపురాన్ని అందంగా దిద్దింది. ఇవాళ తన కుటుంబం ఎంతో సంతోషంతో ఉంది. కోడల్ని కూతుర్లా భావించే ప్రతి అత్తకి ఈ కథ అంకితం. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.